మాజీ క్రికెటర్, పాకిస్తాన్కి వరల్డ్ కప్ తెచ్చిన క్రికెటర్, ఆయన ఎవరో మీ అందరికి తెలిసి ఉంటుంది ఇప్పటికి, ఇమ్రాన్ ఖాన్. మరి ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి ఏంది మీ అందరికి తెలిసిందే. ఏదైతే పాకిస్తాన్లో ఒక స్థాయికి ఎదుగుతారో వాళ్ళ పతనం కూడా ఎంతో దూరంలో ఉండదు, చాలా దగ్గరలో ఉంటుందని అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కాదు, ముషరఫ్ భుట్టో అప్పటి నుంచి కూడా ఈ ఆనవాతి కొనసాగుతూ ఉంది. ఏదైతే గత 2 సంవత్సరాల క్రితం అవినీతి ఆరోపణలతో అరెస్ట్ అయిన ఇమ్రాన్ ఖాను జైల్లో ఉన్నాడా, బతుకున్నాడా, చనిపోయాడా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సరే, నిన్న రాత్రి అయితే చెప్పడం జరిగింది బతికే ఉన్నాడు అని, కానీ ఎవరికి కూడా కంట చూపించలే. కనీసం వీడియో కాలు ఆన్లైన్లో ఏ రకం కూడా ఆయన చూపించలేకపోయారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇమ్రాన్ ఖాన్ బతుకున్నాడా లేదా అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్కు, అసలు ఎవరు ఊహించలేదు. సరే, గతంలో కూడా వాళ్ళ చెల్లెలు ముగ్గురు కూడా వాళ్ళ సోదరులు వెళ్ళి కలుద్దామని అయితే ఆ స్ట్రీట్లో పవర్ ఆపేసి వాళ్ళని ఇష్టం వచ్చిన కొట్టి ఈడ్చుకెళ్ళి జైల్లో వేయడం జరిగింది. కొన్ని గంటల తర్వాత మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది, అది వేరే విషయం. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇమ్రాన్ ఖాన్ బతుకున్నాడా లేదా అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. అయితే ఇమ్రాన్ ఖాన్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్, పాకిస్తాన్కి ఉన్నంత ఇంట్రెస్ట్ చూస్తే ఇంకా హింసించాలన్న ఆలోచనలో ఉన్నట్టున్నారు. అంటే వాళ్ళకు అసలు ఆ ఇమ్రాన్ ఖాన్ మీద సాఫ్ట్ కార్నర్ ఏం లేదు, అంటే అక్కడ ఉన్న సిబ్బందికి. మిగతా దేశాలు మాత్రం అన్నీ కూడా ఇమ్రాన్ ఖాన్ చనిపోయిండు అని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అయితేంది, నేషనల్ మీడియాలో అయితేంది, అక్కడున్న పాకిస్తాన్ రాష్ట్రాలలో కూడా భారీ ఎత్తున వినిపిస్తూ ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కొన్ని రాష్ట్రాలలో ఆ ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన సీఎంలు కూడా ఉన్నారు. అక్కడ కూడా వెళ్ళి వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళని చెదరగొట్టడం జరిగింది తప్ప వాళ్ళకి చూపించడానికి అనుమతి ఇవ్వలేదు. అది కాకుండా ఏదైతే బతికే ఉన్నాడని ఒక నోట్ రిలీజ్ చేయడం వల్ల అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయినా సరే ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం చూపించలేకపోయారు. ఆయన ఒక అవినీతి కేసులో 2 ఏళ్ల క్రితం అరెస్ట్ చేయడం జరిగింది, ఇమ్రాన్ ఖాన్ గారిని జైల్లో వేయడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే దీనికి ఆద్యం ఎప్పుడు, ఇప్పుడు ఎవరైతే ఆ రక్షక శాఖకు సంబంధించిన ఒక ఆఫీసర్ ఉన్నాడో, మేజర్ ఉన్నారో, ఆయన గతంలో కూడా ఈయన దగ్గర పనిచేసేవాడు. సో అప్పుడు ఆయన చెప్పిన ఏదైతే ఒక అవినీతికి సంబంధించిన ఒక విషయాన్ని మీ ఫ్యామిలీలో అవుతుంది సార్, మీ ఫ్యామిలీలో జరుగుతుంది అని చెప్పినందుకు ఆయన ఎంతో కొంత నా ఫ్యామిలీని క్వశ్చన్ చేస్తావా ఇమ్రాన్ ఖాన్ గారు, ఆలోచించి మా ఫ్యామిలీని క్వశ్చన్ చేస్తున్నావు అని ఆయనని ఆ పదవిలో నుంచి తొలగించడం జరిగింది. మళ్ళీ విచిత్రం ఏంటంటే సర్కిల్ కదా లైఫ్ అనేది, మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ మీద అవిశ్వాసం తీర్మానం పెట్టినప్పుడు వాళ్ళకన్నా ముందే ఈయన రిజైన్ చేయడం జరిగింది. తర్వాత వేరే పార్టీ వచ్చింది. ఆ పార్టీ వచ్చిన తర్వాత ఎవరైతే ఈ ఆఫీసర్ని సస్పెండ్ చేశారో మళ్ళీ అదే ఆఫీసరు ఈ రక్షణ శాఖకు సంబంధించిన మేజర్గా నియమితులైనారు. సో ఇక టార్గెట్ తీర్చుకోవాలి కదా. సో కసితోని ఇమ్రాన్ ఖాన్ గారిని టార్గెట్ చేయడం జరిగింది. అదే విషయంలో ఏది ఈ అవినీతి కేసు కింద ఆయన అరెస్ట్ చేసి బొక్కలో వేయడం, అంటే జైల్లో వేయడం జరిగింది. మరి జైల్లో వేసిన తర్వాత ఏం జరిగింది? ఆయనకు కరెక్ట్ తిండి పెడుతున్నారా?
ఉండడానికి ఆయన ఎందుకంటే ఒక దేశానికి ఆయన ఒక ప్రైమ్ మినిస్టర్. అలాంటి ప్రైమ్ మినిస్టర్ని అంటే ఆ స్థాయిలో ఉన్న పర్సన్ తీసుకెళ్ళి మినిమం కొంత ఓ ప్రోటోకాల్ ఉంటుంది ఎవరికైనా. ఆ ప్రోటోకాల్ వాళ్ళకు పాటిస్తున్నారంటే అది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆ జైల్లో ఎవరు బయట వాళ్ళు పోవడానికి లేదు, లోపల ఉన్న వాళ్ళు బయట ప్రపంచానికి చెప్పడానికి లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే కోర్టు ఆర్డర్ ఏమిచ్చింది, వారానికి 2 సార్లు ములాఖాత్ వల్ల ఇమ్రాన్ ఖాన్ని కలుసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా బేఖాతరు చేస్తూ, అంటే పాకిస్తాన్లో ఎలా ఉంటుందంటే రాజకీయాలతో వాళ్ళకి సంబంధం లేదు. ఆర్మీ ఏది చెప్తే ప్రైమ్ మినిస్టర్ కానీ లేదంటే ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి ఎవరైనా సరే వీళ్ళు చెప్పినట్టే వినాలి, డిఫెన్స్ చెప్పినట్టే వినాలి, మొత్తం ఆర్మీ చేతిలోనే ఉంటుంది. సో ఆయన ఇమ్రాన్ ఖాన్ కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ పాకిస్తాన్లో ఒక గవర్నమెంట్ నడపాలన్నా సరే ఆర్మీ చెప్తేనే వినాలి, అట్లయితేనే గవర్నమెంట్ నడుస్తుంది తప్ప సొంత డిసిషన్ తీసుకోవడానికి లేదు అని చెప్పడం జరిగింది. అది కూడా ఒక కారణమైన లోపలేయడానికి. అది కాకుండా ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి పాకిస్తాన్కి సంబంధించిన కాదు, అన్ని దేశాలకు తెలిసిన వ్యక్తి. ఎందుకంటే క్రికెటర్ అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నారో అందరికీ తెలుసు. ఆయన చాలామంది కూడా మన ఇండియాలో కూడా గతంలో మన ఇండియాలో కూడా ఆయనని చాలామంది బాలీవుడ్ ఇష్టపడే వాళ్ళంట. హిందీ యాక్టర్లు హీరోయిన్లు కూడా కొంతమంది ఇష్టపడే వాళ్ళంట ఇమ్రాన్ ఖాన్ గారిని. సో చాలా అందంగా ఉంటాడు, మంచి క్రికెటర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన హయాంలోనే కదా వరల్డ్ కప్ రావడం జరిగింది పాకిస్తాన్కి. కనీసం ఆ సెన్స్ కూడా లేకుండా, ఆ ఆలోచన కూడా లేకుండా ఆయన ప్రధాని అయినాక అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత తీసుకెళ్ళి అవినీతి ఆరోపణ విషయంలో లోపలేయడం జరిగింది. మరి వేసిన తర్వాత ఎందుకు ఇన్ని పుకార్లు వస్తున్నాయి? ఉన్నాడా, బతుకున్నాడా, సచ్చిండా, మళ్ళీ ఆ జైలు నుంచి చంపేసి వేరే జైల్లోకి తీసుకెళ్ళడం, వేరే దగ్గర తీసుకెళ్ళడం, మరి అక్కడ అసలు మనిషే లేడు అని కొన్ని ఛానల్లో రావడం జరిగింది. ఒక ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన ఆఫ్ఘన్ టైమ్స్లో మాత్రం అక్కడ డైరెక్ట్ ఫోటోని వేయడం జరిగింది. అంటే ఆయన ఇక నిర్జీవంగా ఇట్లా పడిపోయినట్టు ఒక ఫోటో వేయడం జరిగింది. తర్వాత క్రాస్ చెక్ చేసుకుంటే అది ఎప్పుడో 2 ఏళ్ల క్రితం ఫోటో అని క్లారిటీ రావడం జరిగింది. మరి ఇదంతా చూసి కూడా తన అభిమానులు దేశవ్యాప్తంగా కూడా అభిమానులు చాలా బాధపడి చాలా ఆందోళనలతో చేస్తున్నారు. మరి ఆందోళనలు చేస్తున్నప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు కూడా క్వశ్చన్ మార్క్. బతుకున్నాడని చెప్తున్నారు తప్ప ఇంతవరకు కూడా వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు కూడా చూపించలేకపోయారు. మరి ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడా లేదా అనేది అయితే భారీ ఎత్తున క్వశ్చన్ మార్క్. ఇది పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ఆర్మీయే చెప్పాలి తప్ప ఇంకోళ్ళు చెప్పడానికి కుదరదు. సో మొత్తానికి ఈ వారం రోజుల నుంచి కూడా ఇమ్రాన్ ఖాన్ మీద భారీ ఎత్తున వార్తలు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఒక పాకిస్తాన్ వ్యక్తి అయితే పెద్ద ఎవరు పట్టించుకోకపోయేది. ఆయన ప్రపంచానికి తెలిసిన వ్యక్తి, ఆయన క్రికెటర్లో ఒక దిగ్గజం, ఆయన క్రికెటర్లో పాకిస్తాన్ వరల్డ్ కప్ తీసుకొచ్చిన ఒక పెద్ద గొప్ప వ్యక్తి ఆయన కెప్టెన్గా ఉన్నప్పుడు. మళ్ళీ ఇలాంటి వ్యక్తిని ఆయన ఎంతో కొంత పాకిస్తాన్ మారుద్దామని చూశాడు. అయినా సరే అక్కడున్న ఆర్మీ మాత్రం మేము చెప్పినట్టే చేయాలని కూడా ఆయనకు ఆర్డర్ వేయడం జరిగింది. అది నచ్చక ఆయన చెప్పినట్టు చేసుకుంటూ పోతే పార్టీలో ఉన్న చాలామంది కూడా ఆయనకు సపోర్ట్ చేయకపోవడం, అవిశ్వాసం తీర్మానంలో నేను గెలవను అనే ఆలోచనతోనే ఆయన ముందస్తులో రిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసుకుంటే కూడా ఏనాడు అప్పుడైతే ఏదైతే అప్పుడున్న పర్సన్ని, ఆఫీసర్ని సస్పెండ్ చేయడం జరిగిందో ఆ ఒక్క కారణమే ఈరోజు ఈ ఇమ్రాన్ ఖాన్కి ఈ గతి పట్టడానికి కారణం అని కూడా అక్కడున్న కొంతమంది చెప్తూ ఉన్నారు. సరే చూద్దాం మరి ఇమ్రాన్ ఖాన్ బతుకుంటాడా, చనిపోయిండా, లేదు అంటే ఆ పర్సన్ని చూపిస్తారా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా చూపిస్తారా అనేది కూడా పెద్ద ఎత్తున ఇప్పుడైతే దుమారం రేపుతుంది. ఇమ్రాన్ ఖాన్ ఎక్కడ చూసినా ఇమ్రాన్ ఖాన్ మాత్రం ఇష్యూ భారీ ఎత్తున నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్లో కన్నా చుట్టుపక్కల ఉన్న దేశాలలోనూ భారీ ఎత్తున ఇమ్రాన్ ఖాన్ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ సోషల్ మీడియా ఆపేయడము, లేదంటే ఎవరైతే ఇమ్రాన్ ఖాన్ గురించి ఇలాంటి విషయాలు చెప్తుంటే వాళ్ళ ఛానళ్ళను ఆపేయడం అలా చాలా జరుగుతున్నాయి. మరి చూద్దాం మొత్తానికి ఎలాంటి నిర్ణయంతో ప్రభుత్వం, అక్కడ ఉన్న పాకిస్తాన్ ప్రభుత్వం ముందుకు వస్తుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎప్పుడు చూపిస్తారో, డిసెంబర్ 4వ తారీఖు చూపిస్తామని కూడా ఒకటి ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. మరి డిసెంబర్ 4వ తారీఖు చూపిస్తారా, లేదంటే ఆలోగా చంపేస్తారా, అంటే చనిపోయి ఉన్నాడా అనేది కూడా అంత క్వశ్చన్ మార్క్. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ మంచి లైవ్గా ఉండాలని అనుకుందాం, చూద్దాం. ఎందుకంటే ఆయన ఎంతో కొంత మంచి చేద్దాం అనుకున్న వ్యక్తి కాబట్టి ఆయన ఉన్నాడా లేదా అనేది కూడా చాలా క్వశ్చన్ మార్క్గా ఉన్నా. మరి ఆయన పతనాన్ని ఆయననే కొని తెచ్చుకున్నాడా అంటే కూడా పాకిస్తాన్లో ఏది చేయాలన్నా సరే చెప్పాను కదా, ఆర్మీ చేసినట్టే ఉంటుంది కాబట్టి ఆర్మీ కనుసైగల్లోనే నడవాలి కాబట్టి ఏ ప్రధాని వచ్చినా సరే వాళ్ళ సొంత నిర్ణయం అయితే ఉండదు పాకిస్తాన్లో. సరే మొత్తానికి ఏదైతే ఉంది కానీ ఇమ్రాన్ ఖాన్ బతుకున్నాడా లేదా అని డిసెంబర్ 4వ తారీఖు తెలుస్తుంది. అప్పటి వరకు ఎదురు చూస్తుండండి. Thank you.